అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. మరొకసారి రైతులకు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున మన లాస్ట్ ఏపీ కేబినెట్ మీటింగ్ అనేది జరగబోతుంది. ఇక ఈ కేబినెట్లో అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోనున్నారు. రైతులకు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే వెలువరించబోతున్నారనమాట. ఇక దీనికి సంబంధించి మనకు పూర్తి వివరాలు, రైతు రుణమాఫీకి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది, అందరూ కూడా ఈ వివరాలు అంటూ తెలుసుకుంటారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా మనకు రైతులకు గత ఎన్నికల ముందే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక రైతు రుణమాఫీ కింద మనకు డబ్బులైతే వెయ్యాలా లేదా అనేసి అయితే గతంలోనే ఆలోచించడం జరిగింది. ఇక గతంలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి అనేది బాగోలేకపోవడం వల్ల మనకు అప్పట్లో అయితే మనకు రైతు రుణమాఫీని అయితే పక్కన పెట్టడం జరిగింది. కానీ ఈసారి ఖచ్చితంగా రుణమాఫీ చేయాలి రైతులందరికీ కూడా. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా రైతులు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో మనకు రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలనే ఉద్దేశంతో మనకు ఇక ఈ నెల ముప్పై ఒకటిన ఖచ్చితంగా రైతులకు కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకుని రైతులకు రుణమాఫీకి సంబంధించి పెద్ద శుభార్తనైతే చెప్పబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి కొన్ని అర్హతలు, విధి విధానాలు ఉండబోతున్నాయి. అలాగే ఈ తేదీ నుంచి ఈ తేదీలోపు రుణాలు తీసుకున్న వారికే రుణమాఫీ వర్తించే విధంగా కూడా మనకు అప్డేట్స్ అయితే రాబోతున్నాయన్నమాట. ఇక ఇప్పటికే రైతులందరికీ కూడా మనకు రెండు పథకాలు అమలు చేయాల్సి ఉందండి. ఇక ఆ పథకాలకు సంబంధించి ఇప్పుడే అనౌన్స్మెంట్ అయితే చేయలేదు, ఇప్పటికే రైతులు అయితే అడుగుతూ ఉన్నారనమాట. అందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఏపీలో వర్షాభావ పరిస్థితులు, అలాగే మిచాంగ్ తుఫాన్ అయితే రావడం జరిగింది. ఇక ఈ రెండు పరిస్థితుల వల్ల రైతులైతే వారి యొక్క పంటలను నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి పంటలన్నింటినీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అంచనాలంటూ తయారు చేసి రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులైతే అంచనాలు తయారు చేసి వారి యొక్క పంటలు ఏవైతే నష్టపోయారో అవన్నీ కూడా నమోదు చేయించుకోవడం జరిగింది. ఇక నమోదు చేయించుకున్న వివరాల ప్రకారం చూసుకుంటే రైతులకైతే ఇప్పటికే గత డిసెంబర్ నెలలోనే డబ్బులు వేయాల్సింది. కానీ మనకు డిసెంబర్ నెలలో వీలు కాకపోవడంతో వేయడానికి ఇక జనవరిలో అయినా వేస్తారని అనుకున్నారు కానీ రైతన్నలు. కానీ ఇప్పుడు కూడా మనకు ప్రభుత్వం అయితే మనకు పక్కనైతే పెట్టిందనమాట ఆ విషయాన్ని. ఇక ఆ డబ్బులు కూడా వేయాల్సింది. అలాగే గతంలో చూసుకుంటే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ అని డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు కూడా చాలా మంది రైతులకైతే జమ అయ్యాయి. కొంతమందికి ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల ఇలా అనేక కారణాల చేత ఏంటంటే వారికి రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మరొకసారి రైతు భరోసా పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు కూడా పడబోతూ ఉన్నాయి. ఇక ఎవరైతే మనకు అలాంటి డబ్బులు పడని రైతులు ఉంటారో వారు రైతు భరోసా కేంద్రాల ద్వారా మరొకసారి దరఖాస్తు చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ రైతు భరోసా పీఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఒకేసారి జమ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇక మొత్తానికి చూసుకుంటే ఈ నెలలో జనవరి నెలలో రైతు భరోసా నిధులైతే విడుదల చేయాల్సి ఉంది రైతు భరోసాకు సంబంధించి. కానీ మనకు ప్రభుత్వం అయితే రైతు భరోసా విషయాన్ని అయితే కూడా మనకు పక్కనైతే పెట్టిందనమాట. ఇక మనకు వచ్చే పదిహేనో వచ్చే నెల పదిహేనో తారీఖు నుంచి కూడా మన ఏపీలో ఎన్నికల కోడ్ అనేది విధించబోతున్నారని కూడా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. కానీ ఇంకా ఏపీ ప్రభుత్వం కానీ ఎలక్షన్ కమిషన్ కానీ ఈ విషయాన్ని అయితే ధృవీకరించలేదు. అంటే వచ్చే నెల పదిహేను నుంచి కూడా మనకు ఎలక్షన్ కోడ్ అనేది ఉంటుందా లేకపోతే ఇంకా కొంచెం సమయం అయితే పడుతుందా అనే వివరాలు కూడా తెలియాల్సింది. ఇక ఈ నెల ముప్పై ఒకటో తారీఖున ఏపీ కేబినెట్ సమావేశమయ్యి ఇక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో కారణంగా నేను పొద్దున వీడియోలో చెప్పినట్లు మనకు అనేక పథకాలకు అనేక విషయాలకు కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆమోద ముద్ర అయితే వేయబోతున్నారనమాట. ఇక ఈ ఎన్నికల ముందు ఇవన్నీ కూడా అమలు చేయాలనే పట్టుదలతో అయితే ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అందులో ముఖ్యమైనటువంటి అంశం చూసుకుంటే రైతు రుణమాఫీ అనమాట. ఈ రైతు రుణమాఫీకి సంబంధించి రైతన్నులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ చేసే అంశాన్ని తెరపైకి తీసుకొస్తే మరొకసారి అధికారంలోకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఈ రైతు రుణమాఫీ పైన శ్రద్ధ అయితే ఎక్కువగా పెట్టింది. ఇక ముప్పై ఒకటో తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్లో అయితే సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతుంది రైతు రుణమాఫీకి సంబంధించి. ఖచ్చితంగా రైతులకు తెలంగాణలో ఏ విధంగా అయితే రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది చేయబోతున్నారో అదే తరహాలో ఏపీలో కూడా మనకు రైతన్నలకు క్రాప్ లోన్లు ఎవరైతే తీసుకున్నారో వారందరికీ కూడా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక మనకు తెలిసినటువంటి వివరాల ప్రకారం చూస్తే మనకు ఖచ్చితంగా రైతన్నులందరూ కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అలాగే ఏపీలో ఉన్నటువంటి రైతులైతే వారు వేసిన ప్రతి పంటను కూడా మనకు నమోదు చేయించుకుని ఉండాలి ఈ క్రాప్లో. అలాగే వారి యొక్క వెబ్లాండ్కు ఆధార్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. ఇలా అనేక రకాల విషయాలు అయితే ఉన్నాయన్నమాట. అంతేకాకుండా వారి యొక్క మనకు ఏదైతే లోన్లు ఎప్పుడైతే అంటే గత మన ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిందో ఇప్పుడు వచ్చినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము అప్పటి నుంచి మనకు ఈ తేదీ వరకు కూడా అంటే ఫిబ్రవరి ఎలక్షన్ కోడ్ వస్తుందో అంతవరకు కూడా రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ వర్తించే విధంగా ఇక ఈ రుణమాఫీ అంశాన్ని అయితే ఇప్పట్లో అమలు చేసే అవకాశం అయితే లేదండి. ఇప్పటికే ప్రభుత్వం దగ్గర నిధుల లయం అయితే కొనసాగుతుంది. ఇక మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లుండి బుధవారం రోజు మరొకసారి ఢిల్లీ పర్యటనకైతే వెళ్తున్నారు. ఇక ఢిల్లీ పర్యటనలో భాగంగా మనకు రాష్ట్రానికి రావాల్సినటువంటి చివరగా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, అలాగే పోలవరం గురించి, ఇలా మరికొన్ని విషయాల గురించి అయితే మనకు ఢిల్లీలో కలిసి పెద్దలతో, కేంద్ర ప్రభుత్వ పెద్దలతో చర్చించి రావాల్సిన నిధులను అయితే తీసుకురావడానికి, అలాగే ప్రత్యేక హోదా విషయమే కూడా మనకు చర్చ ఉంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక రుణమాఫీ అంశానికి కూడా మనకు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ తేదీ వరకు, అంటే ఎలక్షన్ కోడ్ ఎప్పుడైతే వస్తుందో ఆ తేదీ వరకు రుణాలు తీసుకున్న వారందరికీ కూడా మనకు రుణమాఫీ చేస్తారని, అలాగే విడతల వారీగా ఈ రుణమాఫీ ప్రక్రియ ఉంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇంకా మీరు ఎవరైనా సరే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోకుండా ఉన్నా, అలాగే మీ యొక్క వెబ్ల్యాండ్కు ఆధార్ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, మీ యొక్క వేసినటువంటి పంటలను కానీ అలాగే మరే మరే ఏదైనా కానీ మీరు ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలండి. ఈ క్రాప్లో నమోదు చేయించుకుంటేనే మనకు రైతులకు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయినప్పుడు కానీ అటువంటి విషయాలన్నిటికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆర్థిక సాయం చేస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇక రైతు భరోసా ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి సంచలన అప్డేట్స్ అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా చేసేయండి. అలాగే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళు కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం తెస్తూనే ఉంటుంది మన ఛానల్. కాబట్టి ప్రతి రైతు కూడా మీ నెల ముప్పై ఒకటో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రైతు రుణమాఫీనే కాదండి, మరెన్నో పథకాలకు సంబంధించి మనకు ఆమోద ముద్ర అయితే వేయబోతున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయాలన్నీ గమనించి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫాలో అవ్వండి. ప్రతి అప్డేట్ కూడా మీకు జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఉన్నదే చెప్తానండి. ఇక లేనివన్నీ కూడా చాలా మంది అయితే చెప్తూ ఉంటారు, అలాంటివైతే మనం చెప్పము. మనకు ఏదైనా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే మీకు ఇది జరుగుతుంది అంటేనే మన ఛానల్ ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.